Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మనకేం చెప్పబోతున్నారంటే, బిడ్డ నీకు నా మీద ఉన్న భక్తి నిజమైతే ఇప్పుడు నేను చెప్పే విషయం నువ్వు మాత్రమే వినగలవు అని చెప్పి చెప్తున్నారండి. బాబా మీద ఎంత భక్తిగా ఉన్నా నా కోరికలు అనేవి తీరడం లేదు అని చెప్పి మనం బాబాగారిని ప్రశ్నిస్తూ ఉంటాం కదా, అది ఏంటి అని చెప్పి బాబాగారి మాటలోనే ఈరోజు ఈ వీడియోలో చూద్దామండి. ఆ బాబాగారి సందేశం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ అయితే మీ వరకు వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నన్ను నమ్ముకొని నన్నే పూజిస్తూ నన్నే ధ్యానిస్తూ నా మీదే నమ్మకం అనేది పెంచుకొని నేను నీకు అండగా ఉంటాననే భక్తితో నమ్మకంతో నన్నే కొలుస్తూ ఉన్నావు. కానీ నీ కోరికలనేవి తీరడం లేదని నన్ను మళ్ళీ ప్రశ్నిస్తూ ఉన్నావు. ఎందుకు ఇలా? నేను ఎంత భక్తిగా ఉన్నా నా కోరికలు తీరడం లేదు ఎందుకు బాబా? నేను అనుకున్న దానికి విరుద్ధంగా జరుగుతున్నది ఎందుకు అని చెప్పి నన్ను ప్రతి క్షణం నువ్వు ప్రశ్నిస్తూ ఉన్నావు బిడ్డ. దీనికైనా సమాధానం నేను ఇస్తాను అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. దీనికి సంబంధించి ఒక మంచి కథ ద్వారా మీకు ఒక మంచి సందేశం అనేది బాబాగారు అందించబోతున్నారండి. ఆ కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చాలా మంది తెలుసుకోవాల్సిన ఒక విషయం కూడా. ప్రతి ఒక్కరూ ఈ ఒక్క విషయం మనం మనసులో నిలుపుకున్నప్పుడు మనకు ఎలాంటి సమస్య ఉన్నా దాటేయచ్చు, ఎలాంటి కష్టాన్నైనా సరే మనం అవలీలగా వచ్చి దాటగలం. ఆ శక్తి అనేది మనకు భగవంతుడిస్తాడు. ఇక ఆ మంచి సందేశం ఇచ్చే ఆ కథ ఏంటి అంటే, ఒక రంగయ్య అనే ఒక కట్టెలు కొట్టే అతను ఉంటాడు. అతని పని ఏంటి అంటే అడవికి వెళ్ళి చెట్లను కొట్టి వాటిని అమ్మి వాటితో వచ్చిన డబ్బులతో తన జీవనాధారం అనేది సాగిస్తూ ఉంటాడు. ఇది ప్రతిరోజు అతని దినచర్య అలాగే జరుగుతూ ఉంది. ఏ కష్టం లేకుండా ప్రతిరోజు ఉదయాన్నే అంత ఇంత అన్నం ఎత్తుకొని వెళ్ళి అడవికి వెళ్ళి తనకు అందుబాటులో ఉన్న చెట్లని కొమ్మల్ని కొట్టి ఆ కట్టెలు ఆ సంతలో అమ్మి జీవనం అనేది సాగిస్తూ ఉండేవాడు. ఒకరోజు మామూలుగానే యథావిధిగా అడవికి అనేది వచ్చాడు రంగయ్య. అడవికి అనేది వచ్చినప్పుడు ఏదో ఒక అలజడి, ఒక సౌండ్ అనేది వచ్చిందన్నమాట. అప్పుడు ఏంటి అని చెప్పి చూసేసరికి ఒక నక్క, పెద్ద నక్క అనేది వస్తుంది. అయ్యో ఏదో వస్తుంది అని చెప్పి, మృగం వస్తుంది అని చెప్పి భయపడి రంగయ్య ఒక చెట్టు వెనకాల దాంకుంటాడు. దాంకోవడం కానీ ఆ నక్క అనేది చిన్నగా నడుస్తూ వస్తూ ఉంటుందన్నమాట.
చిన్నగా ఎందుకు నడుస్తూ వస్తుందంటే ఆ నక్కకి వెనక రెండు కాళ్ళు లేవు, ముందర కాళ్ళతోనే దోగాడుతూ దోగాడుతూ పాక్కుంటూ వస్తుంది. అయినా కానీ ఆ నక్క బాగా బలంగా, కొంచెం బొద్దుగా, బాగానే దిట్టంగా ఉందన్నమాట. ఈ నక్కకి కాళ్ళు లేకపోయినా కానీ ఆరోగ్యంగా ఉంది ఎలా అని చెప్పి మనసులో అనేది ఒక ఆలోచన వెంటనే వచ్చింది రంగయ్యకి. తర్వాత వెంటనే మరొక గాండ్రించే ఒక శబ్దం అనేది వచ్చింది. అయ్యయ్యో, ఏదో అడవి మృగం వచ్చిందని చెప్పి మళ్ళీ దాంకున్నాడు. ఆ శబ్దం వినగానే నక్క కూడా వెళ్ళి వేరే చెట్టు కింద దాంకుంది. ఆ విషయం రంగయ్య గమనించాడు. ఎందుకు ఈ నక్క దాంకుంది అని చెప్పి అంతా గమనిస్తూ ఉన్నాడు రంగయ్య. ఇంతలో వచ్చి ఒక పులి ఆ యొక్క అడవిలో తిరుగుతూ ఒక జింకని వేటాడి ఆ చెట్ల మధ్య ఆ పొదల్లో వచ్చి ఆ జింక మాంసాన్ని తినేసిందనమాట. అది కడుపు నిండా తినేసి అక్కడున్న ఎముకలు, కండ, ఇంకా మీది ఆ జింక మాంసం అనేది అలాగే పెట్టేసి ఆ పులిపాటికి పులి తేపుతూ వెళ్ళిపోతుంది. తర్వాత అటు ఇటు చూసి పులి వెళ్ళిన తర్వాత నెమ్మదిగా వచ్చి నక్క ఆ మిగతా మాంసం అనేది తిని దానిపాటికి అది కూడా వెళ్ళిపోయిందన్నమాట. ఈ విషయాలంతా చూస్తున్న, చెట్టు చాటును చూస్తున్న రంగయ్యకి ఒక ఆలోచన అనేది వచ్చింది. ఈ రెండు కాళ్ళు లేకుండా పరిగెత్తలేని నక్కకి భగవంతుడు చూడు దానికి కావలసిన ఆహారాన్ని దాని ముందరికే తెచ్చిపెట్టాడు. ఈ విషయం తెలియక మనం ఇన్ని రోజులు ఇంత దూరం అడవికొచ్చి చెట్లు కొట్టి కష్టపడి పనిచేసి వీటిని అమ్ముతూ జీవనం కాల్సినాము. నేను ఎప్పుడూ భగవంతుని భక్తితోనే ఉంటాను కదా, నాకు భగవంతుడు ఆహారం ఇవ్వకుండా పోతాడా? ఇంక నుంచి నేను ఈ పనంతా చేయను, భగవంతుడు నాకు తప్పకుండా ఇస్తాడు, ఈ నక్కకే జీవనాధారం చూపించినప్పుడు నాకు చూపించడా అనే ఉద్దేశంతో తాను నేరుగా ఇంటికి వెళ్ళిపోతాడనమాట. ఆ గొడ్డలను పక్కన పడేసి నేరుగా ఇంటికి వెళ్తాడు. తను వంట చేసుకున్న ఆ ఆహారం అంతా 1-2 పూటలు తినేస్తాడు. మూడో పూట మళ్ళీ ఇంట్లో ఉన్న వస్తువులతో వండుకొని తింటూ ఉంటాడనమాట. ఇలా 2 రోజులు జరిగిపోతుంది. ఈ 2 రోజులు కూడా వచ్చి ప్రతిరోజు కూడా దేవాలయానికి వెళ్ళి భగవంతుని దర్శిస్తూ ఉంటాడు రంగయ్య. కానీ ఎవ్వరు కూడా పిలిచి ఆహారం పెట్టలేదు రంగయ్యకి. తన ఇంట్లో ఉన్న సరుకులు మొత్తం అయిపోయింది, ఇంకా తినటానికి ఏమీ లేదు. ఇంకా ఇంట్లో ఏ విధంగా కూడా మనకు ఆహారం అనేది రాదు అనే ఉద్దేశంతో నేరుగా గుడికి అనేది వెళ్ళిపోతాడు. అక్కడే 2 రోజులు అక్కడే ఉండిపోతాడు. దేవుడు నన్ను కరుణించలేదేమో, దేవుడు చాలా మందిని భక్తుల్ని చూస్తూ ఉండాలి కదా, వాళ్ళలో నన్ను గమనించలేదేమో, నేను దేవుడి దృష్టిలో పడే విధంగా నేను ఇక్కడే దేవాలయంలో ఉంటాను అని రంగయ్య దేవాలయంలోనే పనుకోవటం, అక్కడే ఉండటం ఉంది. ఈ రంగయ్య దురదృష్టం ఏంటంటే అక్కడ గుడిలో వాళ్ళు పిలిచి ప్రసాదం కూడా పెట్టకపోవడం ఒక ఆశ్చర్యమైన విషయం. ఏంటి, భగవంతుడి సన్నిధిలో ఉండి నన్ను కరుణించకుండా నాకు ఆహారం అనేదే రాలేదు. ఎక్కడో అడవిలో భగవంతుని భక్తి లేకుండా ఉన్న నక్కకి, రెండు కాళ్ళు లేని నక్కకి తన దగ్గరికే ఆహారం వచ్చేటట్టు చేశాడు, నాకు మాత్రం ఎందుకు ఇవ్వలేదని చాలా బాధపడుతూ అక్కడే అయినా దేవుడు ఏదో ఒక రూపంలో నాకు ఇస్తాడనే నమ్మకంతో అలాగే ఉన్నాడు రంగయ్య. కానీ 2-3 రోజులైనా కానీ ఆహారం లేదు. బాగా కడుపు లోపలికి లాక్కుపోయింది. ఆకలితో బాగా మైకంగా కూడా ఉంది రంగయ్యకి. ఇక తట్టుకోలేక నేరుగా లోపలికి వెళ్ళి దేవుని దగ్గర ఉండి ఇంత అడుగుతాడనమాట. నీకన్నీ తెలుసు, ఆ నక్కకి రెండు కాళ్ళు లేక అది అడవిలో తిరుగుతున్న ఆ జంతువుకి తన దగ్గరికే ఆహారాన్ని చేర్చిచ్చావు. నిన్ను ఎప్పుడు భగవంతుని నమ్మకంతో నిన్నే కొలుస్తూ నిన్నే ధ్యానిస్తూ నీ మీద ఎంతో భక్తిగా ఉన్న నాకు ఇంతవరకు ఆహారం అనేది ఏ రూపంలో కూడా నాకు అందుబాటు ఇవ్వలేదు. ఏంటిది, ఎందుకు నువ్వు ఇంత పక్షపాతంగా ఉన్నావు అని చెప్పి భగవంతుణ్ణి నిలదీస్తాడు రంగయ్య. అప్పుడు ఈ రంగయ్య మాటలకి భగవంతుడు ఒక ఆకాశ శబ్దంలాగా ఒక శబ్దంగా మాట్లాడతాడనమాట. రంగయ్య, నీ అవివేకానికి నాకు నిజంగా నువ్వు ఎంత అమాయకుడివి, నువ్వు ఆ నక్కని ఒక ఆదర్శంగా తీసుకున్నావు. నక్కనే ఆదర్శంగా ఎందుకు తీసుకోవాలి? నక్కకి రెండు కాళ్ళు లేవు కాబట్టి దాని ఆహారం సంపాదించుకోలేదు కాబట్టి నేను ఆ ఆహారం తన ముందుకు వచ్చేలా చేశాను. దానిని నువ్వు నిదర్శనంగా తీసుకున్నావే తప్పితే పులిని నువ్వు ఆదర్శంగా తీసుకొని పులి తన ఆహారాన్ని తానే సంపాదించుకొని మిగిలింది ఆ నక్కకు వదిలేసి వెళ్ళిపోయినట్లుగా నువ్వు కూడా కష్టపడి సంపాదించే తెంబు నీకు ఉండేటప్పుడు సంపాదించి నీ వంతు సాయంగా ఇతరులకి ఇవ్వాలే కానీ నువ్వు ఏ పని పాట చేయకుండా ఇలాగా ఎవరో ఇస్తారు, భగవంతుడు నాకు నా దగ్గరికి ఆహారం ఇస్తాడని ఎలా ఉంటావు? ఎప్పుడు కూడా నువ్వు కష్టపడి ప్రయత్నం చేసినప్పుడే దానికి నేను తోడుండి అండగా ఉండి రక్షిస్తానే తప్పితే ఏ పని చేయకుండా ఏ ఆధారం లేకుండా ఉంటే ఎలాగా? ఏది వీళ్ళకి వల్ల కాదు అన్నప్పుడు మాత్రమే వాళ్ళకి దానికి తగ్గట్టుగా నేను సహాయం చేస్తానే తప్పితే ఇలా ఏ ప్రయత్నం లేకుండా ఖాళీగా ఉంటే ఏమీ రాదు. కాబట్టి నీ వల్ల అయినంత ప్రయత్నం, అంతేకాకుండా కష్టం అనేది తప్పకుండా పడాలి. నీకొచ్చిన దాంట్లో ఇతరులకు సహాయం అనేది కూడా చేయాలి అని భగవంతుడు ఆకాశధ్వని ద్వారా రంగయ్యకు అర్థమయ్యేలాగా చెప్తాడు. ఇది రంగయ్యకి మాత్రమే కాదండి, మనందరం కూడా, ముఖ్యంగా మన సాయి భక్తులందరికీ కూడా తెలుసుకోవాల్సిన ఒక విషయం. మనం బాబా గారిని నాకు ఏదో చేసేస్తారు తప్పకుండా అని చెప్పి మనం గమ్మున ఇంట్లో కూర్చుంటే ఏమీ రాదు. వంతు కష్టపడి ప్రయత్నాలు చేస్తూ ఉండాలి. అవకాశాలు మాత్రమే భగవంతుడు ఇస్తాడు తప్పితే ప్రయత్నం అనేది మనదే ఉండాలి అని చెప్పి ఈ కథలో నీతి అనేది తెలుపుతూ, ఇక నుంచి నాకు బాబా ఏం చేయలేదు అని నిరుత్సాహపడి ఆయన మీద నిష్ఠూరాలు ఎలబోయటం కంటే మనం ఏం చేయాలి అనే ఒక అవగాహనతో మన ప్రయత్నాలు అనేది మొదలుపెట్టినప్పుడు బాబా గారు తప్పకుండా చెయ్యి అందించి మనకు సహాయం అనేది చేసి మనల్ని మంచి స్థాయికి అనేది తీసుకెళ్తారు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ సందేశం కూడా మీకు మంచిగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.